అందరూ బాగున్నారా? ఈరోజైతే మనము టేస్టీగా రుచిగా ఉండి చిక్కుడుగాయల గ్రేవీ చేస్తున్నాం. ఇదిగోండి, చిక్కుడుగాయలన్నీ ఇలా ఒలిసేసి నీళ్ళల్లో వేసినాము క్లీన్ చేసుకొని. కావాల్సినవి ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, టమోటాలు మూడు ఫ్రెండ్స్. ఇలా కట్ చేసాం కదా. ఇప్పుడు కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించి కూర చేసేసుకుందాం. కడాయి పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేసుకున్నాం కదా. మనం నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఇక కరివేపాకు వండి పోపు దినుసులు, కొన్ని పోపు దినుసులు కూడా వేసుకున్నాం. జీలకర్ర వేసేసుకున్నాం. పేస్ట్ అంతా మగ్గింది కదా, ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే కర్రీ టేస్ట్గా ఉంటాయి. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ లైట్గా మగ్గాయి. ఇప్పుడు మూడు టమోటాలు కట్ చేసి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టమోటా వేసాం కదా, ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం వేసి మగ్గనిచ్చినాక చిక్కుడుకాయలు వేసుకోవాలి. అంటే మనం ఎంతైతే తింటామో రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇక పసుపు, నేనైతే ఒక స్పూన్ కారం తీసుకున్నాను. క్లీన్ చేసి వాటర్లో వేసిన చిక్కుడు గింజలు, చిక్కుడుకాయలన్నీ ఆ టమోటా పేస్ట్లో వేసేసుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ వాటర్ లేకుండా కొద్దిగా వాటర్ తోటి చాలా టేస్ట్గా రుచిగా ఉండే చిక్కుడుకాయ గ్రేవీ వేసి కలిపాం కదా. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్, ఉడికిపోతుంది. చిక్కుడుకాయల కూర రెడీ అయిందేమో చూద్దాం. అంత దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం మసాలా తయారు చేసుకుని వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఈ చిక్కుడుకాయల కూరలో చూడండి, చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్ ఇలా చేసుకుంటే. చిక్కుడుకాయల కూర అనేది ఫ్రై కానీ పులుసు కానీ ఇలా పిల్లలకి చేసి పెడితే చాలా మంచిది ఫ్రెండ్స్. విటమిన్స్. చిక్కుడుకాయ కూరలోకి కొన్ని ధనియాలు, బియ్యము, లవంగాలు, చెక్క అందు ఇలా పెన్నం మీద వేపుకొని దంచి వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఒక రవ్వ కొబ్బరి ముక్కని ఏగిపోయాయి. ఇప్పుడు రోట్లో వేసి నూరుకుందాం. కూరలోకి మనం మసాలా తయారు చేసుకున్నాం కదా, ఇదిగోండి ఫ్రెండ్స్, చిక్కుడుకాయ కూర అంతా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇదిగోండి, మనం కొబ్బరి, బియ్యము అన్నీ వేసి దంచాం కదా, ధనియాలు, చెక్క, లవంగా, ఈ మసాలా అంతా కూరలో వేసేసుకుందాం. పాతకాలం వంటలలో కూడా చిక్కుడుకాయ కూర చేస్తే బియ్యం వేస్తారు ఫ్రెండ్స్. కొద్దిగా రవ్వని పెన్నం మీద వేయించి వేస్తారు. చిక్కుడుకాయ కూర రెడీ అయిపోయింది. గుమ్మగుమ్మలాడే చిక్కుడుకాయ పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనం బియ్యం వేసినామనుకో ఇలా కొద్దిగా గట్టిగా అవుతుంది, టేస్ట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. సూపర్ స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, నెక్స్ట్ లెవెల్. చిక్కుడుకాయలు అప్పుడప్పుడు తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇత్తనాలు ఉండే కాయలు తెచ్చుకొని మనము చేసుకొని తిన్నామంటే చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకున్నాం అనుకో, రైస్ లేకైనా చపాతీ లేకైనా. చిక్కుడుకాయ కూరలో రెడీమేడ్ మసాలా వాడకుండా ఫ్రెండ్స్, ఇలా మనం తయారు చేసుకున్న మసాలా వాడుకోవాలి.